పేద వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన మహానీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని జగ్జీవన్ రామ్ భవన్ అధ్యక్షులు ఎర్ర మహేందర్, జాంబవ యూత్ అధ్యక్షులు రాజు అన్నారు. సిద్దిపేట జిల్లా బీజీఆర్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని జగ్జీవన్ రామ్ సంక్షేమ సంఘం, జాంబవ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో పదవులు సుదీర్ఘకాలం అనుభవించిన చాలా నిరాడంబర జీవితం గడిపిన గొప్ప నాయకుడన్నారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పనిచేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. కార్యక్రమంలో సంఘం నాయకులు దబ్బెట సీను, యేసు ప్రసాద్, నరేష్ పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబు జగ్జీవన్ 39వ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మహనీయుని ఆశయ సాధనలో పనిచేస్తామని చెప్పేసి సభముఖం తెలియజేయడం జరుగుతా ఉన్నది.
ఈరోజు ఎంఆర్పిఎస్ నాయకులు మరియు జాంబవ బీజారు నిర్మాణ కమిటీ అధ్యక్షులు మరియు చాలామంది ఇక్కడికి వచ్చి ఈ వర్ధంతిని పురస్కరించుకొని ఈ అట్టడుగులో ఉన్న మన బీజేఆర్ గారు ఒక దళితులలో ఉండి రాజకీయంగా ఎన్నో సేవలు అందించి భారతదేశానికి స్వాతంత్రం కోసం పోరాటంలో కానీ, పాకిస్తాన్ యుద్ధంలో కానీ రక్షణ శాఖ మంత్రిగా పనిచేసి ఇలా భారతదేశానికి ఎన్నో సేవలు అందించాడు. కానీ ఈరోజు ఆయనను మరవలేని దళితులు కాకుండా ప్రతి ఒక్కరూ ఒక ఉప ప్రధానిగా ఎదిగి ఎన్నో సేవలు అందించాడు భారతదేశానికి.